సాక్షి యాక్షి అనే ఛానల్లో ఈ అమ్మాయి మీద ఒక కథనం టెలికాస్ట్ అయింది, చూడండి.
జెమిమా రోడ్రిగ్స్. ఆమెకు తెలుసు తన కోసం దేవుడు పోరాడుతున్నాడు అని.
ఏసు బ్యాటింగ్ చేశాడు అక్కడ, ఇట్లా వంగుని ఇట్లా చూసి ఇట్లా కొట్టాడు అనమాట.
యేసు పేరును ఉచ్చరించిన ప్రతిసారి ఆమె బ్యాట్లో కొత్త శక్తి చేరింది.
ఏసు రక్తం రాసిందేమో బ్యాట్కి. ఆంధ్రప్రదేశ్లో జగనన్న పార్టీని భూస్థాపితం చేయవలసినటువంటి బాధ్యతని హిందువులు తీసుకోవాలి. చాలా ప్రమాదకరమైనటువంటి మైండ్ సెట్ వీళ్ళది.
ప్రభువు నామాన్ని ఏం చేసింది ఆమె? మహిమపరిచింది, ఘనపరిచింది.
అంటే అంతకుముందు ద్రవరూపంలో ఉందన్నమాట, ఈవిడొచ్చి ఘనపరిచింది.
ఒక మాట నేను చెప్పినామండి, we can do all things through Jesus who will strengthen us.
మరి ఏసై క్యాచ్ పట్టడం రాలేదా? ఆవిడ ప్లేస్లో నిలబడి వదిలేశాడు. చేతుల్లో బొక్కలు ఉన్నాయిగా, పట్టుకోలేకపోయి ఉంటాడు క్యాచ్. మరి అంతకుముందు ఎవరు క్రికెట్ ఆడలేదా? హిందువులు ఎవరు సెంచరీలు కొట్టలేదా? క్లిష్టమైన పరిస్థితుల్లో నిలబడి గెలిపించలేదా? మహేంద్ర సింగ్ ధోని పంతొమ్మిది వందల ఎనభై మూడు మ్యాచ్లో అసలు ఎలాంటి అంచనాలు లేకుండా వెళ్ళి ప్రపంచ కప్ గెలవలేదా? వాళ్ళందరూ హిందువులు కాదా? అప్పుడు మీ పీసా అద్భుతాలు చేశాడా? నమస్తే. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా బాగా చర్చ జరుగుతున్నటువంటి అంశం క్రికెట్ గురించి, అది కూడా మహిళల క్రికెట్ గురించి. ఎందుకు ఈ అంశం మీద ఇంతలా చర్చ జరుగుతుందంటే, జెమీమా రోడ్రిగ్స్ ఈ అమ్మాయి చేసిన కామెంట్స్ని బేస్ చేసుకుని మత మార్పిడి ముఠాలు రంగంలోకి దిగటం, మరి దానికి కౌంటర్లు ఇచ్చేటటువంటి వర్గం, ఇలా సోషల్ మీడియా అంతా కూడా ఈ అంశం చుట్టూ గత రెండు మూడు రోజుల నుంచి తిరుగుతూ ఉంది. అయితే విచిత్రంగా మన సాక్షి యాక్షి అనే ఛానల్లో ఈ అమ్మాయి మీద ఒక కథనం టెలికాస్ట్ అయింది, చూడండి.
జెమిమా రోడ్రిగ్స్ ప్రపంచ క్రికెట్లో మారుమోగుతున్న పేరిది. ఇప్పుడంతా జెమిమా గురించే మాట్లాడుతున్నారు, కానీ జెమిమా మాత్రం ఈ క్రెడిట్ అంతా దేవుడికే ఇస్తోంది.
జనరల్గా టీవీ ఛానల్స్ మీడియాలో ఏం చేస్తారంటే, క్రీడాకారులు ఎవరన్నా దైవం గురించి దేవుడి గురించి మాట్లాడితే, అంటే ఇదంతా నా గొప్పతనం కాదు దేవుడే చేశాడని మాట్లాడితే దాన్ని ఒక న్యూస్గా టెలికాస్ట్ చేస్తారు, వాళ్ళ స్టేట్మెంట్గా చెప్తారు. కానీ యాక్షి ఛానల్లో ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని ఏకంగా ఒక మత ప్రచారమే చేసేసారు. చూడండి,
యేసుక్రీస్తు మీద విశ్వాసం అంటే కేవలం మాటల్లో చెప్పే విషయం కాదు, అది మనలోని భయాన్ని ధైర్యంగా మార్చే శక్తి.
అబ్బా చూడండి, యేసు మీద విశ్వాసం అంటే అసలు భయాన్ని ధైర్యంగా మార్చే శక్తి అంట.
ఇదంతా వీళ్ళ సొంత వంటకం అన్నమాట.
ఆ విశ్వాసం మన జీవితంలో ఎప్పుడో ఒకసారి మనకు అద్భుతాలు చూపిస్తుంది.
అంటే యేసు మతాన్ని విశ్వసించండి అని చెప్పి ప్రోత్సహించడం. మరి ఇది జగనన్న చెప్తే చేశాడా, భారతమ్మ చెప్తే చేశారో తెలియదు కానీ మొత్తానికి గట్టిగానే ఈ విషయాన్ని బాగా వాడుకోవాలని ఫిక్స్ అయిపోయారు వీళ్ళు.
ప్రపంచమంతా ఒత్తిడితో కదలాడుతున్న సమయంలో ఆమె మనసు మాత్రం ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఆమెకు తెలుసు తన కోసం దేవుడు పోరాడుతున్నాడు అని.
ఈమె కోసం వీళ్ళ దేవుడు పోరాడుతున్నాడంట. అంటే అక్కడ బ్యాటింగ్ చేసింది జెమీమా కాదు, యేసు. యేసు బ్యాటింగ్ చేశాడు అక్కడ, ఇట్లా వంగుని ఇట్లా చూసి ఇట్లా కొట్టాడు అనమాట.
యేసు పేరును ఉచ్చరించిన ప్రతిసారి ఆమె బ్యాట్లో కొత్త శక్తి చేరింది.
యేసు రక్తం రాసిందేమో బ్యాట్కి.
కళ్ళలో కొత్త వెలుగు కనిపించింది. ప్రతి బంతిని ఎదుర్కొన్నప్పుడు ఆమె కళ్ళలో భయం కాదు, ప్రార్థన మెరుస్తోంది.
బా, ప్రార్థనే మెరుస్తుంది. అది ఓన్లీ యాక్చీ ఛానల్ మనకే కనపడింది.
ఆ విశ్వాసమే ఆమె చేతిలోని సాధారణ బ్యాట్ను దివ్యాయుధంగా మార్చింది.
ఓరి నాయను, సుదర్శన చక్రం, పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం అయిపోయింది అన్నట్టు చెప్తుంది అంటే బ్యాట్ అసలు. అంటే అసలు క్రికెట్ చరిత్రలో సెంచరీ అనేది ఎవరు కొట్టలేదా? ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఎవరు ఆడలేదా? అది ఈవిడేనా? ఈ జెమీమా రోడ్రిగ్స్తోనే మొదలుపెట్టారా? మళ్ళీ మాట్లాడతా ఆ డీటెయిల్స్ అన్నీ.
ఆ విశ్వాసమే ఆమె చెమటను విజయపు సువాసనగా మార్చింది.
వీళ్ళు వెళ్ళి వాసన పీల్చి వచ్చారు హా అని.
జెమిమా ఆట ఓ విషయాన్ని చెప్తోంది. మనం దేవునిపై నమ్మకం ఉంచితే ఆకాశమే మన కోసం కదులుతుందని స్పష్టం చేస్తోంది.
అది మత ప్రచారం ఇక ఏకంగా ఇడిచేసిపోయారనమాట. అసలు ఇది ఒక మీడియా, దీనికి కొన్ని ఎథిక్స్ ఉంటాయి, దీనికి కొన్ని బోర్డర్స్ ఉంటాయి అని ఏమీ లేవు. ఇడిచేసింది ఇది పెద్ద, బరి తెగించింది బజారుకు పెద్ద.
ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్తో ముంబైలోని డివై పాటిల్ స్టేడియం ఒక పుణ్యక్షేత్రంలా మారింది.
వామ్ము, పుణ్యక్షేత్రంలో దేవత ఎవరు?
ప్రేక్షకుల కేకలు, కెమెరాల మెరుపులు, ఆకాశాన్ని తాకే అంచనాలతో ఈ వేదిక అద్భుతానికి సాక్ష్యంగా నిలిచింది. భారత్ ముందు ఉన్న లక్ష్యం మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు. విమెన్స్ క్రికెట్లో ఇది అసాధ్యం అనిపించే సంఖ్యే. కానీ దేవుని మీద నమ్మకం ఉన్నవారికి అసాధ్యం అనేది ఉండదు.
అండ్ ఇప్పుడు ఏంటి, ఆస్ట్రేలియా వాళ్ళకి దేవుడి మీద నమ్మకం లేదనే? అసలు యేసును నమ్మితే అద్భుతాలు జరుగుతాయి అంటే ఆస్ట్రేలియా కదా గెలవాల్సింది, వాళ్ళందరూ క్రిస్టియన్సే కదా. ఈ ఒక్క అమ్మాయి క్రిస్టియన్నే వీళ్ళు యేసు ప్రోత్సహించాడా? ఈమె కోసం బ్యాటింగ్ చేశాడా? ఆ పదకొండు మంది నోట్లో మట్టి కొట్టాడా? వాళ్ళ నోట్లో పెట్టాడు పెద్ద ముద్ద అన్నట్లుగా చేశాడా?
ప్రారంభంలోనే రెండు వికెట్లు కోల్పోయిన సమయంలో గ్రౌండ్లోకి అడుగుపెట్టింది జెమిమా. ఆమె కళ్లలో భయం లేదు, ఆత్మవిశ్వాసమే కనిపించింది. ప్రతి అడుగులో, ప్రతి షాట్లో ఆమె గుండెల్లో ఒక వచనం ప్రతిధ్వనించింది. నువ్వు నిలబడు, దేవుడు నీకోసం పోరాడతాడు. ఈ ధైర్యంతోనే ఆమె ఒక్కొక్క బంతిని ఏకంగా స్వర్గానికే పంపింది.
వామ్ము, పరలోకానికి పంపించేసింది. ఒక్కొక్క బంతిని పరలోకానికి పంపిస్తుంటే అక్కడ ఏసు క్యాచ్ పట్టుకుంటున్నాడు.
మరి ఇక్కడ కొట్టేది ఏసేగా, అక్కడ పట్టుకునేది ఎవరో దేవదూతలా? పరిశుద్ధాత్మ.
హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి నూట అరవై ఏడు పరుగుల భాగస్వామ్యం కేవలం గేమ్ ప్లాన్ కాదు, అది ప్రార్థనల సమాధానం.
ప్రార్థనల సమాధానం.
ఇటు బాంద్రాలోని ఒక చిన్న తరగతి గదిలో మొదలైన జెమిమా రోడ్రిగ్స్ ప్రయాణం ఈరోజు ప్రపంచ క్రికెట్లో ఓ మహిమగా నిలుస్తోంది.
మహిమ. అసలు ఈ బులెటిన్, ఈ కథనం స్క్రిప్ట్ ఒక పాస్టర్ గారు రాశాడు ఎవడో, ఆ సాక్షి ఛానల్లో ఉన్న ఒక పాస్టర్ గారు రాసేసాడు.
బాల్యంలోనే ఆమె చేతిలో బ్యాటు ఒక ఆట వస్తువులా కనిపించేది. కానీ ఆమె గుండెల్లో మాత్రం అది ఒక కలలాగా ఉండేది. ఆ కలను పెంచింది దేవుడిపై.
ఈయన కనపడుతుందో చూడండి, ఈడు పాస్టర్ అంట, వీళ్ళ బాబు జెమీమా రోడ్రిగ్స్ గారి ఫాదరు పాస్టరు.
స్కూల్ ముగిసిన వెంటనే గ్రౌండ్లో చెమటలు చిందిస్తూ సాధన చేసిన జెమీమా
ఎందుకంత సాధన చేయటం? పీస్ అయిన నమ్ముకుంటే అయిపోద్ది కదా, ఎందుకంత కష్టపడటం?
ప్రతి బంతిని ఎదుర్కొనేటప్పుడు ప్రార్థనలు ఉండేది.
ఓ
తరగతి గదుల్లో పుస్తకాలు చదివిన అమ్మాయి ఈరోజు ప్రపంచకప్ సెమీస్లో చరిత్రను రాసింది.
అసలు ప్రార్థనలో టాపర్ ఎవరంటే జగనన్న కూడా ఉంటాడు, మరి ప్రార్థన బాగా చేస్తానన్నాడు.
దేవుని దయ వల్ల ఏదైనా కూడా ఇటుకొస్తా, ప్రేయర్ బాగా చేస్తాను, ప్రేయర్ బాగా చేస్తాను, దేవునికి విడిచిపెడతాను.
మరి ఆయన ఎందుకు పాపం ఓడిపోయాడు? అప్పుడు యేసు రంగంలో నువ్వు ఊరకుండము, నీ తరపున నేను పోరాడేదని చెప్పి అనలేదు. ఎందుకో మరి ఎక్కడ దొంగన్నాడు అప్పుడు?
ఈ విజయం కేవలం జెమీమా గెలుపు మాత్రమే కాదు, ఇది నమ్మకంపై మనిషి సాధించిన గెలుపు. That is Jemimah. And ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
కామెంట్ కాదు, కామెంటరీ చేస్తా, పిచ్చెక్కిస్తా చూడు ఇప్పుడు. నాకు తెలిసి ఈ ఛానల్లో ఈ బులెటిన్ ఏదైతే ఉందో దీన్ని జగనన్నకు తెలియకుండానే టెలికాస్ట్ చేశారా, లేకపోతే జగనన్నే వెనకాలండి ప్రోత్సహించాడా దీంతో ఒక మత ప్రచారం చేసేయండి అని చెప్పి? ఒకవేళ అదే కనుక నిజమైతే జగన్ గారి కుటుంబం వెనకాల సపోర్ట్ ఉండి దీన్ని ఒక మత ప్రచారానికి కేంద్ర బిందువుగా వాడుకున్నట్లయితే ఈ అంశాన్ని ఆంధ్రప్రదేశ్లో జగనన్న పార్టీని భూస్థాపితం చేయవలసినటువంటి బాధ్యతని హిందువులు తీసుకోవాలి. చాలా ప్రమాదకరమైనటువంటి మైండ్ సెట్ వీళ్ళది. ఒక చిన్న అంశం, ఒక క్రికెటరు ఒక సెంచరీ కొట్టింది, ఆవిడ ఒక జాంబీ, అది యేసు పేరు చెప్పింది. వెంటనే దాన్ని పట్టుకొచ్చి యేసు మహిమ, యేసు నమ్ముకుంటే మిరాకిల్స్ జరుగుతాయని చెప్పి ఏకంగా ఒక టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేశారంటే ఆంధ్రప్రదేశ్ని జాంబీ ప్రదేశ్గా మారిస్తే మనం శాశ్వతంగా అధికారంలో ఉండొచ్చు అనేది వీళ్ళ ప్లానింగా. ఈ అంశం మీద హిందువులు జాగ్రత్తగా ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులు సాక్షి ఛానల్లో ఇలా టెలికాస్ట్ చేయడం వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏమిటి చెప్పాలి స్పష్టంగా జగన్. ఇక ఒక పాస్టర్ గారు ఉన్నాడు, వాడేమంటున్నాడు చూడండి.
ఒక మాట ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా వినపడుతుంది, జెమీమా రోడ్రిగస్.
రోడ్రిగస్ కదురా, రోడ్రిగ్స్. వీడి వాయిస్ మీరు గుర్తుపట్టారా?
విచిత్రం ఏంటంటే వీడే గతంలో ఒకసారి ప్రపంచ కప్లో ఇండియా ఓడిపోవాలని చెప్పి నేను ప్రేయర్ చేశాను, నేను ప్రేయర్ చేశాను కాబట్టి ఓడిపోయింది, ఆ దిక్కుమాలిన క్రికెట్లు చూస్తూ మా సొల్లు కబుర్లు ఎవరు వినట్లేదు అని వీడి కామెంట్లు చేశాడు.
మా సంఘ పెద్దలు ఒకసారి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు మన యొక్క ఈవెంట్ కరెక్ట్గా జూలై ఫోర్టీన్త్ వచ్చింది, అది I C C World Cup finals match అండి. ఇండియా కనుక ఫైనల్స్కి వెళ్తే ఎంతమంది వస్తారో రారో తెలియదు, రోడ్లన్నీ కూడా నిర్మానుష్యం అయిపోతాయి. ఈ విజయవాడ పట్టణంలో రోడ్ల మీద స్క్రీన్లు కట్టి ఆ మ్యాచ్లు చూపిస్తారు, సినిమా హాల్స్లో అంతా కూడా మ్యాచ్ రన్ అవుతుంది, ఎలా సార్ అన్నారు. విశ్వాసంతో ఒక మాట చెప్పాను, ఇండియా ఫైనల్స్ వెళ్ళదు, ఇండియా ఫైనల్స్కి వెళ్ళదు అని చెప్పాను. అనూహ్యమైనటువంటి రీతిలో ఒక విషయం చెప్పమంటారా, వరల్డ్లో ఇండియన్ టీం గురించి చెప్పాలంటే the strong batting order, seventh down వరకు క్రికెట్ ఆడతారు, బ్యాటింగ్ ఆడతారు ఇండియన్ క్రికెట్ టీం. కానీ రెండు వందల నలభై పరుగులు ఛేదించలేకపోయారు, దాన్ని టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయారు. నేను ఒక మాట నమ్ముతున్నాను, నిజంగా దేవుడు మన పక్షాన్ని నా ప్రార్థన విన్నాడు. నేను నిజంగా ప్రార్థన చేశానండి, ఇండియా ఫైనల్స్ వెళ్ళకూడదు అని ప్రార్థన చేశాను. ఎందుకో తెలుసా, చాలా మంది వంట చేసేటువంటి వాళ్ళు మేము రామంటున్నారు, ఇండియా ఫైనల్స్కి వెళ్తే మ్యాచ్ చూడాలి, మేము ఆ రోజు వంట చేయమన్నారు. కానీ దేవుని యొక్క ఆలోచనలు చాలా గొప్పవి, చాలా గంభీరం.
కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి అక్కడ యేసు పేరు తీసుకొచ్చిందో వెంటనే దిగిపోయారు. ఇల్లుగా ఇల్లాలు ఏడుస్తుంటే బొగ్గుల వ్యాపారానికి బేరానికి వచ్చాడని చెప్పి ఇక అది చావా పెళ్ళా ఏం సంబంధం లేదు వాళ్ళకి. బర్రిగొడ్డు జస్తే రాబందులు చేరినట్లుగా, ఎక్కడ శవం ఉంటే అక్కడ రాబందులు చేరినట్లుగా, ఎక్కడ వీళ్ళ మత ప్రచారానికి పనికొచ్చే అంశం ఉంటుందో అక్కడ ఈ రాబందులన్నీ వాలిపోతాయి. ఇప్పుడు మరి దీనికి కౌంటర్లు వస్తున్నాయి, ఆ అమ్మాయి మాట్లాడిన దాన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు, మీరు అసలు మతోన్మాదులు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి కౌంటర్లు అంత బలంగా ఎందుకు వస్తున్నాయి ఆ అమ్మాయి చేసిన కామెంట్స్కి? దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ముందు ఈ పాస్టర్ గారు ఏమన్నాడు చూడండి.
వాస్తవానికి ఆమె స్కోర్ చేసింది పెద్ద ఇష్యూ అవ్వలేదు కానీ, న్యూస్ అవ్వలేదు కానీ, తదుపరి ఆమెకు మ్యాన్ ఆఫ్ the match ఇచ్చిన తర్వాత మైక్ ఇలాగే చేతికిస్తే ఆమె చెప్పిన మాట,
Jemmy, it's the stuff of dreams. I can imagine there's a lot of emotion in you right now. What are your first
Wonderful testimony అని చెప్పి ఆమె పేరు వేసే చూడండి. ఇక ఎక్కడ దొరికితే అక్కడ టెస్ట్ మోనీ వేసేయటమే.
thoughts?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. Yeah, I think initially I was just playing, I was doing, I just
మరి అట్లయితే మ్యాన్ ఆఫ్ the match ఏసైకే ఇవ్వాల్సింది. ఆయన రమ్మని పోయా తీసుకోవడానికి, ఆడింది ఆయన అన్నట్టు చెప్తున్నావు కదా, నీవెందుకు తీసుకుంటున్నా? మోసం కదా, చీటింగ్ కదా ఇది.
keep To myself. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained, but one scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.
Firstly, I want to thank my Jesus. I couldn't do it on my own. I know the carried me. నాకు బలం ఇచ్చినటువంటి వాడు నా దేవుడే. ప్రభువు నామాన్ని ఏం చేసింది ఆమె? మహిమపరిచింది, ఘనపరిచింది.
అంటే అంతకుముందు ద్రవరూపంలో ఉందన్నమాట. ఈవిడొచ్చి ఘనపరిచింది, ఈవిడొచ్చి మహిమపరిచిందంటే అంతకుముందు మహిమ లేదు దానికి.
వాస్తవానికి ఆమె ఒక మంచి వర్షిప్ లీడర్గా ఉంది.
వైసీపీ లీడరా? ఇదేందయ్యా, తెలుగు అమ్మాయి కాదుగా, వైసీపీ ఆడి నుంచి వచ్చింది అంటే దేవుని బిడ్డ అనగానే వైసీపీ అనుకుంటున్నాడు వీడు.
ఆ తర్వాత తన తండ్రి కూడా పరిచర్లో ఉన్నారు.
పాస్టర్ గారు అని చెప్పే కదా వీడు పాస్టర్, వీడు తక్కువడు కాదంట. వీడు ఏం చేశాడు, కూతురు మెంబర్షిప్ని వాడుకుని క్రికెట్ ఆడిటోరియంస్ ఉంటాయి కదా, అందులో మత మార్పిళ్ళకి సంబంధించిన సమావేశాలు పెట్టాడంట వీడు ముప్పై సార్లు ఏకంగా. వీళ్ళని చీకొట్టి తన్ని తరిమేశారు అక్కడి నుంచి, మెంబర్షిప్ క్యాన్సిల్ చేశారు ఆవిడది.
ఆయన ఒక దైవజనుడిగా ఉన్నాడు. దైవజనుడు దైవజనురాల యొక్క కుమార్తె ఏమొక జెమీమా. ఎక్కడున్నా సరే దేవునామాన మహిమ.
ఎక్కడునేశ్వరి ఏంటి నీ భాష ఏంటి, నీ బాధ ఏంటి అసలు? ఎందుకు తెలుగు భాషకు పట్టిన దరిద్రం రా మీరు? మీకేం తెగులా? ఉన్న పదాన్ని స్పష్టంగా ఉన్నది ఉన్నట్లుగా పలికితే ఏదో ముద్దు ముద్దుగా ముంబై నుంచి వచ్చినటువంటి ఐటమ్ పాపలు వస్తారు కదా, అలా పలుకుతారేంట్రా పదాలు?
ఫోర్ మ్యాచెస్ ఆమె ఏమీ ప్రతిభ కనుపరచలేకపోయింది.
అప్పుడు ఏం చేశాడు ఏసై ఏడ తొంగున్నాడు ఫోర్ మ్యాచెస్లో, మళ్ళీ తర్వాత ఫైనల్ ఉందిగా, మరి అప్పుడేమైందో చూద్దాం.
ఒక మాట నేను చెప్పినామండి, we can do all things through Jesus who will strengthen us. మనం బలపరిచేటువంటి దేవుని సమస్తమని ఏం చేయగలుగుతాం? చేయగలుగుతాం.
అంటే ఏసు లేకపోతే అసలు ఏ పని చేయలేం అని చెప్తున్నాడు వీడు. మరి ఫైనల్ మ్యాచ్లో వీడు బొక్కబోర్లా పడింది, ప్రదర్శన ఏమి చేయలే. మరి గెలిపించింది ఎవరు? దీప్తి శర్మ, షఫాలి వర్మ, వీళ్ళిద్దరు ఎవరు? ఆ దీప్తి శర్మ అయితే చక్కగా నుదుటి మీద ఎంత పెద్ద బొట్టు పెట్టుకుని కాశీదారం కట్టుకుని చాలా విశ్వాసంగా నేను గొప్ప హిందువుని అని ప్రకటించే విధంగా ఉంది. మరి యేసుతో సంబంధం లేకుండా ఆవిడ మ్యాచ్ ఆడినట్లే కదా. మరి మీ పీసై ఈ మ్యాచ్ వదిలేశాడా?
దేవుడు మనకు అంత శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చేటువంటి వాడు మన ప్రభు.
మరి ఫైనల్లో దీప్తి శర్మకి ఆ శక్తినిచ్చింది ఎవరు?
అద్భుతాలు చేసేటువంటి దేవుడు.
అద్భుతాలు చూసారా?
Is the God who can make impossibilities into the possibilities.
Final మ్యాచ్కి ముందు క్రికెట్ టీం అంతా కలిసి వీళ్ళు గణపతిని దర్శించుకున్నారు. అంటే గణపతి గెలిపించినట్లే కదా ఫైనల్లో. అంటే ఓవరాల్గా మనం సారాంశం చూస్తే జరిగింది ఒక సాధారణ సంఘటన. ఒక అమ్మాయి ఒక మంచి ఇన్నింగ్స్ ఆడింది, సెంచరీ చేసింది. దీన్ని మత ప్రచారానికి ముడిపెట్టింది. ఏసే పీసే అని చెప్పింది. దీని మీద ట్రోలింగ్స్ ఎందుకు వచ్చాయి? అసలు ఈ క్రైస్తవ మతం అంటే ఏంటి? ఒక చిల్లర మతం అనే అభిప్రాయం అందరిలో ఏర్పడింది. దానికి కారణం ఏంటి? ఏసయ్య గ్యాస్ అయ్యం చేసేశారు, పరిశుద్ధాత్ముడు వచ్చేస్తాడు, గ్యాస్ బండ్లు ఎత్తుకొచ్చేస్తాడు. దగ్గర నుంచి రోడ్డు మీద ఉప్పల్ క్రాస్ రోడ్లో నెక్లెస్లు దొరికాయి. అక్కడి నుంచి అరటి తొక్క, కొబ్బరి చెక్క, అసలు దేన్ని వదిలిపెట్టకుండా యేసు పేరు మీద మార్కెటింగ్ జరుగుతుంది. కాబట్టి ఇది ఒక చిల్లర మతం, ఇది ఒక లుచ్చా మతం అనే అభిప్రాయం దేశవ్యాప్తంగా అందరిలో ఏర్పడింది. ఎప్పుడైతే ఈ లుచ్చా చిల్లర మతం స్ట్రాటజీని ఈ అమ్మాయి అక్కడ మాట్లాడిందో వెంటనే రియాక్షన్ వచ్చింది, దేశవ్యాప్తంగా వచ్చింది రియాక్షన్. అంటే ఎంత అసహనం ఉందో, ఎంత అసహ్యం ఉందో ఆ లుచ్చా మతం అంటే. ముందు ముందు నేను చెప్తున్నా, ఎవడైనా సరే నాది పీసు మతం అని చెప్పుకోవడానికి సిగ్గుపడతాడు. దానికి బాధ్యత ఈ నా డాష్ గాళ్ళు, ఈ పాస్టర్లు గాళ్ళందరూ వహించాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఏదో జాంబీ వైరస్ సోకి చెప్పింది, వెంటనే దాన్ని మత ప్రచారం వాడేయటమే, టెస్ట్ మనీ పేర్లు వేసేయటమే. మరి అంతకుముందు ఎవరు క్రికెట్ ఆడలేదా? హిందువులు ఎవరు సెంచరీలు కొట్టలేదా? క్లిష్టమైన పరిస్థితుల్లో నిలబడి గెలిపించలేదా? మహేంద్ర సింగ్ ధోని ప్రపంచంలోనే అత్యుత్తమ కెప్టెన్స్లో ఒకడు. మరి ఆయన ఎవరు? హిందువా క్రిస్టియన్నా? ఆయన భగవద్గీత నాకు ఆదర్శం అని చెప్తాడు. అంటే ఇప్పుడు మీ పీసై అక్కడ వేస్ట్ అయిపోయాడు కదా. భారతదేశంలో క్రికెట్ చరిత్ర ఈరోజు వచ్చిందా? కొత్తగా పుట్టిందా ఈరోజు? ఈ జెమిమా రోడ్రిగ్స్తో మొదలుపెట్టారా? ఎన్ని దశాబ్దాలుగా ఆడుతున్నారు, అందులో ఎంతమంది హిందువులు ఎన్నిసార్లు హీరోలుగా నిలిచారో. మరి వాళ్ళందరికీ శక్తినిచ్చిన దేవుడు ఎవరో? వాళ్ళు నమ్మిన దేవుడే కదా. సచిన్ కూడా నాకు దేవుడి మీద ఉన్న విశ్వాసంతో నేను గొప్ప గొప్ప ఇన్నింగ్స్ ఆడగలిగానని చెప్పాడు. కాకపోతే ఫలానా రాముడు, ఫలానా కృష్ణుడు ఆ వచ్చి నా ప్లేస్లో ఆడాడు అని చెప్పలా. దైవం మీద విశ్వాసం ఉందని చెప్పుకోవడం తప్పులేదు. కానీ ఏసయ్యే వచ్చాడు, bible లో చదివాను, మత ప్రచారానికి వాడేసింది ఆ వేదికని, అందుకని ట్రోల్ అవుతుంది నెంబర్ వన్. రెండోది, ఈ పీసు మతం అంటే దేశవ్యాప్తంగా ఒక అసహ్యం, ఏహ్య భావన అందరిలో ఉంది కాబట్టి ఆమె ట్రోల్ అయ్యింది. ఈ లుచ్చా చిల్లర మార్కెటింగ్ సాక్ష్యాలు, ఈ స్ట్రాటజీలు వీళ్ళు ఎప్పుడు ఆపుతారో అప్పుడు ఆ చిల్లర మతం మీద ట్రోలింగ్ సాగుతాయి. అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎన్ని చిల్లర సాక్ష్యాలో, ఛీ దీని అమ్మ ఏం టార్చర్ ఇది అన్నట్లు ఉంది. ఆ మధ్య టెస్ట్ మనీ ట్రోల్స్లో డిఎస్పి జెస్సీ అని ఒక ఆవిడ మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఆవిడ చెప్పిన సాక్ష్యం విన్నారు కదా. ఆవిడ ఏం చెప్తుంది, ట్రైనింగ్లో అసలు ఆ అడవుల్లో మురికి నీళ్లు తాగి బతకాల్సి వచ్చింది, ఏసయ్య కృప లేకపోతే నేను అసలు బ్రతికేదాన్నే కాదు, ఏదేదో చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఐపీఎస్లకి ట్రైనింగ్ అంటే ఒక బ్యాచ్కి ఇస్తారా, ఒక పర్సన్కి ఇస్తారా? ఒక బ్యాచ్కి ఇస్తారు కదా. అంటే ఈవిడికి పెట్టిన తిండే, ఈవిడికి ఇచ్చిన నీళ్ళే మిగతా ఆఫీసర్స్, ట్రైనింగ్లో ఉన్న ఆఫీసర్స్ కూడా ఇస్తారు కదా. మరి వాళ్ళందరూ ఎలా సర్వైవల్ అయ్యారు? వాళ్ళందరూ హిందువులు అయ్యి ఉంటారు కదా మెజారిటీ. అంటే వీళ్ళు జీవితంలో సర్వసాధారణంగా జరిగేటటువంటి సంఘటనల్ని కూడా అమ్మ బాబోయ్ ఏసే పక్క నుండి అంటే వీళ్ళు ఒక ట్రాన్స్లో ఉంటారనమాట. ఈ ట్రాన్స్లో ఉన్న జాంబీలు చెప్పే మాటల్ని ఈ మార్కెటింగ్ లుచ్చా మతం ఉంది కదా, వీళ్ళు ఈ మత మార్పిడి ముఠాలు రంగంలోకి దిగేసి దీన్ని మత మార్పిడికి వాడేసేయటం. ఇప్పుడు సాక్షి ఛానల్ దిగింది కదా ఇది, మరి ఇంత సిల్లర్ మతం కదా, దీని మీద మరి ట్రోలింగ్స్ రావా? అలాగే ఇంకో విషయం, ఫైనల్లో ఈ జెమీమా రోడ్రిగ్స్ గారు ఒక క్యాచ్ వదిలేశారంట. మరి ఏసై క్యాచ్ పట్టడం రాలేదా? ఆవిడ ప్లేస్లో నిలబడి వదిలేశాడు. చేతుల్లో బొక్కలు ఉన్నాయిగా, పట్టుకోలేకపోయి ఉంటాడు క్యాచ్. చెత్త నా కొడుకులారా, ఆవిడ చేతిలో బ్యాట్ అంటే దివ్యాస్త్రం అయిపోయిందంట. అసలు ఆ సాక్షి ఛానల్ వచ్చి దీని నాకు ఆ సాక్షి ఛానల్ మీద అసహ్యం వేసింది అసలు, దాని జీవితం మీద విరక్తి వచ్చింది నాకు. అంటే వీళ్ళకి మినిమం చిప్ అనేది ఉండదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక మ్యాచ్లో సక్సెస్ అయ్యింది, దీన్ని కనుక మనం మత ప్రచారానికి వాడితే మరి తర్వాత తర్వాత కూడా ఆ అమ్మాయి మ్యాచ్లు ఆడుతుంది కదా, అన్ని మ్యాచ్ల్లో అలాంటి సక్సెస్ వస్తుందా? ఫెయిల్ అవుతుంది కదా కొన్ని కొన్నిసార్లు. మరి అప్పుడు మనం దీనికి జవాబుదారీగా ఉండగలమా? దీన్ని మళ్ళీ పీసయ్యకి ముడిపెట్టి మాట్లాడతారు కదా అనే మినిమం చిప్పు కూడా ఇలా పనిచేయదనమాట. ముందు ఈ రోజుకి పబ్బం గడిస్తే చాలు, ఈ రోజు కొంతమంది వల్ల వేసుకున్నాం లేదా, ముందు దీన్ని వాడేద్దాం, తర్వాత సంగతి తర్వాత. మరి ఫైనల్ మ్యాచ్లో గెలిపించినటువంటి దీప్తి శర్మ, షఫాలి వర్మ వీళ్ళకి ఏ దేవుడు శక్తినిచ్చాడు? పీసయ్య కాదు కదా, మరి ఎట్లా ఎలా సాధ్యమైందంటే వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. అదే హిందుత్వం ప్రకారం చూస్తే ఆ అమ్మాయి క్రిస్టియన్ అయినా కూడా సక్సెస్ అవ్వడానికి ఒక కారణం ఉంది. ప్రారబ్ధ కర్మలను అనుసరించి తనకు దక్కవలసినటువంటి కీర్తి, లేకపోతే తను ఏదైతే ఒక సక్సెస్ అవ్వడానికి అర్హత కలిగి ఉందో ప్రారబ్ధ కర్మలను అనుసరించి ఆ ఫలితం తనకు దక్కింది, మతంతో సంబంధం లేకుండా. అలాగే ఈరోజు ఫైనల్లో సక్సెస్ అయినటువంటి వీళ్ళిద్దరికీ రావాల్సిన ఖ్యాతి వీళ్ళకి వచ్చింది. ఇది హిందుత్వం ప్రకారం ఆ అమ్మాయి సక్సెస్ అవ్వడానికి, ఇటు హిందువులు సక్సెస్ అవ్వడానికి కూడా ఒక లాజిక్ ఉంది. మరి మీ పీసు మతంలో మీ పీసును నమ్మితేనే సక్సెస్ అయితే, మీ పీసును నమ్మితేనే అద్భుతాలు జరిగితే, అంతకుముందు నాలుగు మ్యాచ్ల్లో ఎందుకు ఫెయిల్ అయ్యింది? ఏదో యాదృచ్ఛికంగా ఒక మ్యాచ్లో సక్సెస్ అవ్వంగానే పీసుకు ముడిపెట్టేస్తే ఫైనల్లో ఎందుకు ఫెయిల్ అయ్యింది? ఫైనల్లో హిందువులు ఎందుకు గెలిపించారు? అసలు క్రికెట్ చరిత్ర ఒకసారి చూడండి రా సన్నాసులారా. ధోని ఎంత ప్రెజర్లో ఉన్నటువంటి సందర్భాల్లో కూడా కొన్ని కొన్ని మ్యాచ్లు గెలిపించాడో, పాకిస్తాన్ మీద కానీ ఆస్ట్రేలియా మీద కానీ. అసలు ఓడిపోతాం ఆశలు లేవు అన్న పరిస్థితుల్లో కూడా మ్యాచ్లు గెలిపించిన సందర్భాలు ఉన్నాయి ధోని.
పెద్ద పెద్ద క్రికెటర్లు లేరా? యువరాజ్ సింగ్ కానీ, సచిన్ టెండూల్కర్ కానీ, రాహుల్ ద్రవిడ్ కానీ, సౌరవ్ గంగూలీ కానీ, లెజెండ్స్ లాంటి క్రికెటర్లు లేరా? కపిల్ దేవ్ లేడా? పంతొమ్మిది వందల ఎనభై మూడు మ్యాచ్లో అసలు ఎలాంటి అంచనాలు లేకుండా వెళ్ళి ప్రపంచ కప్ గెలవలేదా? వాళ్ళందరూ హిందువులు కాదా? అప్పుడు మీ పీసా అద్భుతాలు చేశాడా? అస్సలు సర్వసాధారణంగా జరిగే ఒక చిన్న సంఘటన పట్టుకుని ఎన్ని మత మార్పిడి ముఠాల రంగంలో దిగాయి చూడండి. అందుకదు మిమ్మల్ని అసహించుకునేది, అందుకదు ప్రపంచం మిమ్మల్ని చీకొట్టేది, మిమ్మల్ని కాండ్రించి ఉమ్మేది మీ మొహాల మీద. మీ బతుకులు చేడ.